యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. కరుణాధారలు నేత్రకోణముల వంకంచిందా ఆనందబంధురమై మానసముబ్బగా ప్రమథ పంక్తుల్గొల్వ గోరాజునెక్కి రటన్ మంగళవాద్యముల్ సెలగా లక్ష్మీనాథ ముఖ్యామరుల్ పరివేష్టించి భజింప పద్మజునకున్ ప్రత్యక్షమై ఈశుడు. ఈశ్వరుడు కరుణా కటాక్ష వీక్షణ పరంపర వ్యాపించగా మనస్సు ఆనందంతో నిండి ఉత్సాహపడగా ప్రమథగణాలు సేవిస్తూ ఉండగా నందీశ్వరునిపై ఎక్కి మంగళవాద్యాలు మ్రోగుతూ ఉండగా విష్ణువు మొదలైన దేవతలు పరివేష్టించి కొల్వగా బ్రహ్మకు ప్రత్యక్షమయ్యాడు. ఏ నీకేమియునట్టు చెప్పుము సురజ్యేష్టాయనన్ భక్తి భాషానాథుండు ధరిత్రి జాగిలి నమస్కారంబులర్పించుచున్ నానారీతుల సన్నుతించి నిటల న్యస్తాంజలిత్వంబునన్ మేనన్ కంపము రోమహర్షణము సమ్మిశ్రంబుగాను ఇట్లను. ఆ ప్రకారంగా ఈశ్వరుడు ప్రత్యక్షమై, ఓ బ్రహ్మ, నీకేమి కోరిక తీర్చగలను చెప్పు అనగా బ్రహ్మదేవుడు సాష్టాంగ దండ ప్రణామములాచరించి బహువిధములుగా ప్రస్తుతించి నుదుటిపై దోసిలి పట్టి శరీరములో కంపము రోమాంచము మిళితము కాగా, దేవా నీ వంటి దేవుండు దివ్యతీర్థరాజములలోన దక్షిణ రజత శిఖరి వంటి క్షేత్రంబు నా వంటి వాంఛితార్థ సిద్ధుడును అరుదుధర విమర్శించి చూడా.
దేవా, నీ వంటి దేవుడు, శ్రీకాళహస్తి గిరి వంటి క్షేత్రము, నా వంటి కోరిక నెరవేరిన సిద్ధుడు భూమియందు దొరుకుట దుర్లభము. కానన్ వచ్చియు చూడరాదు భవదాకారంబులోన ఒక్క మేనైనన్ పారము ముట్టను. ఇంకెటులు లోకాతీతమై దృష్టికిన్ లోనైయుండని నీ చిదాకృతిని ఉపశ్లోకింపగా నేర్చెదన్ నానాభంగులను ఊరకుండుటయా ధన్యత్వంబు నా బుద్ధికిన్. కనబడినప్పటికీ నీ అష్టమూర్తులలో ఒక్క మూర్తినైనా నిశ్శేషముగా కనుగొనుట శక్యము కాదు అన్నచో ఇక లోకాతీతమై చూపులకు అందని నీ జ్ఞానాకారాన్ని బహురీతుల కీర్తించుటకు ఏ విధంగా సమర్థుడను కాగలను? నా బుద్ధికి నిన్ను కీర్తించుటకు యత్నింపకుండుటయే కృతార్థత. శివుడు అష్టమూర్తి. పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, సోమయాజి శివుని అష్టమూర్తులు. క్షితిమూర్తి శర్వుడు, జలమూర్తి భవుడు, అగ్నిమూర్తి రుద్రుడు, వాయుమూర్తి ఉగ్రుడు, ఆకాశమూర్తి భీముడు, యజమానమూర్తి పశుపతి, చంద్రమూర్తి మహాదేవుడు, సూర్యమూర్తి ఈశానుడు. భారతీదేవితో పాయక కాలధర్మము విచారింపక మదనకేళి తేలంగా ముప్పది వేల రక్కసులు దయించి వింధ్యాద్రికి నేగి వారు ప్రజల పీడింప సర్వం సహాదేవత చెప్పినా నేను రోషించినప్పుడు పుట్టెనుగ్రుండను పుత్రుండు వానిచేనందర చంపించి అతని చంపుకొంటిని. అజ్ఞానమున కట్టుకుంటి పుత్రహత్య సంతానహీనుండనైతి దేవా. రెండు దోషంబులను మాంచి నిండు వేట్క నన్ను రక్షింపమనుడు ప్రసన్నుడగుచు. సరస్వతీదేవితో కాలధర్మము విచారింపక రతిక్రీడలలో ఓరలాడుట చేత ముప్పది వేల రక్కసులు జన్మించి వింధ్యపర్వతము చెంతకుపోయి ప్రజలను పీడింపగా భూదేవి చేత విని రోషించి చూచునంతలో ఉగ్రుడనే కుమారుడు కలిగాడు. వానిచే రాక్షసులను వధింపజేసి ఉగ్రుని కూడా వధించుకుంటిని.
పుత్రహత్య, పుత్రహీనత అనే దోషములు సంప్రాప్తమయ్యాయి. వాటిని పోగొట్టి నన్ను కాపాడు అని బ్రహ్మ ప్రార్థింపగా శివుడు అనుగ్రహము కలవాడయ్యాడు. స్త్రీ సాంగత్యానికి అర్హములైన కాలములేవి అని విచారింపగా వర్తించుట చేత రాక్షసులు జన్మించారు. ముఖ్యముగా సంధ్యాకాలం నిషిద్ధం. కశ్యప పత్నికి దైత్యులు జన్మించడం కాలప్రభావమే. విశ్రవసుని వలన కైకసికి రావణాదులు జన్మించడం కూడా కాలప్రభావమే. అలాగే బ్రహ్మకు రాక్షసులు జన్మించడం కాలప్రభావమే అనేది స్పష్టం. దేవతలైనా సరే ధర్మానికి కాలానికి బద్ధులు కావాల్సిందే అని ఈ వృత్తాంతం వలన తెలుస్తున్నది. దక్షిణ కైలాసగోత్ర వీక్షణ మాత్రంబునన్ పుత్రహత్యాది దోషంబులు వాసే. మాఘమాసంబున మఖా నక్షత్రంబున ఉషఃకాలంబున సువర్ణముఖరీ స్నానంబాచరించి మౌనంబున ఈ మహాలింగంబునకు ప్రదక్షిణంబులు ప్రణామంబులు పంచాక్షరీ మంత్ర జపంబులను నూట ఎనిమిది చేసి ప్రతి మఖా నక్షత్రంబున ఈ విధంబున ఒక్క సంవత్సరంబు నడిపిన సుపుత్రుండు కలుగు. నీవే కాదు ఎవ్వరి వ్రతంబు నడిపినా ఇట్లయౌనని ఆనతిచ్చి సర్వేశ్వరుండు అంతర్ధానంబునుంది. అరవిందనందనుండు అట్లు చెయ్యందొడంగిన శ్రీకాళహస్తిగిరిని చూచినంత మాత్రాన పుత్రహత్యాది పాపములు నశించాయి. మాఘమాసంలో ఏ రోజున మఖా నక్షత్రం ఉంటుందో ఆ రోజున ప్రాతకాలంలో సువర్ణముఖరి నదిలో స్నానం చేసి మౌనముగా ఈ శివలింగానికి ప్రదక్షిణ నమస్కారాలు నూట ఎనిమిది సార్లు నమశివాయ అనే పంచాక్షరి మంత్రపారాయణములు చేసి ప్రతి మఖా నక్షత్రము రోజున ఈ ప్రకారంగా ఒక సంవత్సరం చేస్తే సుపుత్రుడు కలుగుతాడు. నీవే కాదు మరెవ్వరు ఈ విధంగా చేసినా సుపుత్రుడు కలుగుతాడు అని చెప్పి శివుడు అంతర్ధానమయ్యాడు. బ్రహ్మ ఆ వ్రతాన్ని చేయ మొదలుపెట్టాడు.